Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆల్ ఇండియన్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ association గవిని భానుప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజనాలు చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండర్ కృష్ణవేణి, విజయ రాజ్యలక్ష్మి, ఎస్ఎం మహేందర్ ముదిరాజ్, ఏ అనుష, డిఎన్ రావు, హారిక, జగన్, సాంబశివుడు, సేవ్ యు, మల్కాజ్గిరి విజయమ్మ, మ్యారేజ్ బ్యూరో మహిళామణులు, మ్యారేజ్ బ్యూరో పురుషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఉసిరికాయలు తీసుకో.
ఉసిరికాయ నుంచి
ఇది ఉసిరి చెట్టు, ఉసిరికాయలు ఉన్నాయి.
బాబు ఆడ ఉసిరికాయలు అనేసి బాబు కదా, ఆడ తీసుకో.
పోతాయి రెండు చేతులు.
మీరు రండి ఇంకే.
రా, ఏం కాదురా, నేను రిపోర్టర్నే, నువ్వు ఏం కాదు, వచ్చేసి అలాంటివి ఏం లేవు.
అయ్యో రాతామే, అదే ఉంది.
సార్ రండి.
దా.
ఆ సార్లు విలు.
ఏం లేదు, అందరు రావచ్చు. దాతామే, ఇట్లా దగ్గర.
కార్తీక వనభోజనాలకు విచ్చేసిన తెలంగాణ ప్రజల మహిళలందరూ all India marriage bureau,
All Indian.
All Indian, all Indian.
all Indian marriage bureau అధినేత అయిన భానుప్రకాష్ రెడ్డి అన్న మొత్తం దళం, ఆయన దళం ఇదంతా. ఇవాళ హైదరాబాద్లో తెలంగాణ marriage bureau కానీ వేరేవన్నీ వెలిసినామంటే ఆయన పుణ్యమే. ఈయన ఆఫీస్ చెంపపెట్లు ఉంటుంది.
ఇట్లా చదువుతారా ఎవరన్నా?
ఇగో ఈమె విజయమ్మ గెలిచినా ఓడినా ఎవరికైనా పైసలు లేకపోతే ఈమెనే ఫస్ట్ ముందు ఉంటుంది.
Marriage bureau welfare association Malakpet. ఇప్పుడు కార్తీక వనభోజన సందర్భంగా మన ఉసిరి చెట్టు కింద మన పూజా కార్యక్రమం నిర్వహించుకున్నాం. మహిళా సోదరి మధ్యలో అందరి మధ్యలో మనం నిర్వహించుకున్నాం. అందరు కూడా ఈ టైంకు రావాలంటే టైంకు కూడా రావడం జరిగింది. ఇక్కడ కార్యక్రమం వనభోజనం చేయడం అనేది చాలా చాలా స్పష్టమైనది. ఎందుకంటే ఈరోజు సోమవారం రోజు ప్రత్యేకంగా, ఎందుకంటే సోమవారం రోజు ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే ఉన్న కష్టాలు మొత్తం పోతామని మన పెద్దలు చెప్పారు. ఆ విధంగా మనము ముందుకెళ్ళి ఈ విధంగా ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఏ ప్రోగ్రామ్స్ అయినా కూడా ఎక్కడైనా కూడా మనం ఏది అయినా కూడా పర్ఫెక్ట్గా చేస్తాం, పర్ఫెక్ట్గా ఉంటాం, అందరితో కలిసిమెలిసి ఉంటాం. కులమత భేదం లేని అసోసియేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి. కులమత భేదం లేని అసోసియేషన్ అది ఒక బలగంలాగా కలిసిపోవాలని ఆలోచిస్తున్నాం. అందరం కలిసి ఉన్నాం, అదే విధంగా ఉన్నాం, అదే విధంగా ఉంటాం, ఎప్పటికీ కూడా ఇదే విధంగా ఉంటాం. మనం అందరం కూడా గూటి పక్షుల్లాగా, పక్షులు ఎట్లా ఉంటాయి ఒక గూటిలో, మనం కూడా అదే విధంగా ఉంటాం. ఆ విధంగా మనము ఈ విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ విధంగా మనం ముందు ముందుకు వెళ్తుంటే ఇంకా ముందరి కార్యక్రమాలు కూడా చాలా ఉంటాయి, భవిష్యత్తులో కూడా చాలా ఉంటాయి. మనం దాన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే మహిళా సోదరులకి ఇవ్వడం జరిగింది కార్తీక వనభోజనం. వాళ్ళ కార్యక్రమాలు చేస్తుంటే మనము ప్రత్యేకంగా మనల్ని ఆహ్వానించారు కనుక మనం రావడం జరిగింది ఇక్కడికి.
మీ దాంట్లో ఎంతమంది ఉంటారు? ఇవాళ ఎంతమంది పిలిచినావనా?
మా దాంట్లో ప్రస్తుతానికి 400 మంది ఉన్నారు. ఇప్పుడు మన జిల్లాల లెవెల్లో కూడా ఉన్నారు. ఇక్కడే కాకుండా, హైదరాబాదే కాకుండా ప్రతి జిల్లాలో కూడా మా సభ్యులు ఉన్నారు. అక్కడ అసోసియేషన్లు ఉన్నాయి, అక్కడ సభ్యులు కూడా ఉన్నారు. ఈరోజు రావాలని అవకాశం దొరకలేదు, అందుకే రాలేదు. 400 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఈరోజు చాలా ఇళ్ళలో చేసుకుంటున్నారు పూజలు కనుక ఈరోజు చాలామంది అటెండ్ కాలేకపోయారు. ఇప్పటికైనా కూడా 50 మంది వచ్చారు, ఇబ్బంది ఏం లేదు, దాని విషయంలో ఆలోచన లేదు. ఇంకా 100 మంది పిలుపునిస్తే ఇంకో 150 మంది వస్తారు, 200 వస్తారు, 300 కూడా వస్తారు, జిల్లాల వారికి కూడా వస్తారు. రావడానికి కూడా అవకాశం ఉండే మేమే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి పిలిపించలేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ విధంగా చేసుకుంటూ పోతున్నాం మేము కార్యక్రమాలు. ఆ విధంగా మీ మీడియా ముందు, ఎన్ఎస్టీవీ ముందు మీ అందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే కార్తీక వన భోజనాలు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు భోంచేసి మేము ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించి మీరు వెళ్ళాలని కోరుకుంటూ all Indian marriage bureau president Gavini Bhanu Prakash Reddy సదా మీ సేవలు.
మరి ఇక్కడ వచ్చే వనభోజనం వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ Burra Mahender Mudiraj, SP Padmavathi marriage bureau, Ramanthapur.
నా పేరు Mallesh, all India marriage bureau. నేను వచ్చింది సన్ సిటీ బండ్లగూడ.
నా వస్తుంది.
నా పేరు పెండేల శ్రీనివాస్, మాది మీర్పేట అండి. మాది చందన marriage bureau. నేను ఆల్ ఇండియాలో ఉన్నాను. వనభోజనాలకు వచ్చాను.
పేరు Alwal Jagadish, Badangpet cycle marriage bureau.
జిల్లాలు కూడా సాయిరామ్ marriage bureau.
నా పేరు గిల్ రామచంద్రరావు, శ్రీ శివపార్వతి marriage మియాపూర్.
డి సాంబశివరావు, జాగల సాంబశివరావు. మరియు మా భార్య పేరు డి హేమలత. మాది SS marriage bureau, Abids Nampally station road.
Rao, Vanitha matrimony, Hyderabad.
Bureau Sai Kumar, Hyderabad.
Sainath marriage bureau, Tukaram gate, north Lalaguda, Secunderabad.
నా పేరు Shobha Rani, Malkajgiri, Shobha marriage bureau.
Marriage bureau ఫౌండర్ని, నాని marriage bureau సభ్యులు కూడా బలరాం నగర్ అని భయపడుతున్నారు.
All Indian marriage bureau welfare association vice president. నా పేరు అనూష. మేము ప్రతి సంవత్సరము లేడీస్ అందరం కలిసి వనభోజనం కార్యక్రమం చేసుకుంటాము. ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్గానే ఉంటుంది మా వనభోజనం కార్యక్రమం. మాకు బాగా అంటే గత 14 సంవత్సరాల నుండి మేము ఈ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం కాబట్టి ఎవ్రీ ఇయర్ సక్సెస్ఫుల్గానే ఉంటుంది మా ప్రోగ్రామ్.
ఏ ఊరు మీది?
మా ఊరు సికింద్రాబాద్.
marriage bureau అసోసియేషన్ నేను మహిళా అధ్యక్షురాలిని. నా పేరు ఎస్ హేమ.
నా పేరు Harika, Harika marriage bureau, all Indian marriage bureau welfare association. ఈరోజు వనభోజనాలు ఏర్పాటు.
ఏడికెళ్ళి వచ్చినామా నువ్వు?
బండ్లగూడ నుంచి.
నా పేరు కీర్తి సరిత ఫ్రమ్ తిలక్ నగర్. నేను ఆల్ ఇండియన్ marriage bureau.
పేరు చెప్పలే.
సరిత.
Marriage all Indian marriage welfare association ఫౌండర్ని. గత స్థాపన చేసింది ఫస్ట్ నేనే. ఇంకా ఈ 14 సంవత్సరాల నుంచి మేము అందరం కలిసి ఇలాగే చేసుకుంటున్నాము. అందరం కలిసి మెలిసి ఒక తల్లి పిల్లలాగా ఇప్పటి వరకు కలిసి అలాగే.
నీ పేరేంది? నువ్వు ఉంటావు?
నా పేరు కృష్ణవేణి.
మీ ఆఫీస్ ఏడా?
Tukaram gate. All India marriage bureau welfare. నేను ఇప్పటి నుంచి అందరితో మంచిగానే ఉంటున్నా. ఇప్పటి వరకు నన్ను అందరూ ఆశీర్వదించి నన్ను దీవించినందుకు నేను ఇప్పుడు 70 ఏళ్ళు ఉన్నా.
రైట్.
marriage bureau, నా పేరు నాగమణి, ఉప్పల్ అంబికా మ్యాట్రిమోనీ.
పక్కనే కొంచెం ముందుకు.
నా పేరు విక్టోరియా, మల్కాజిగిరి సఫిల్ అడ్రస్.
Jagan marriage bureau.
ఏడ ఉంటావా నన్ను?
నేను ఓల్డ్ సిటీ.
ఎన్ని పెళ్ళి చేసింది ఇప్పటికి?
నేను ఇప్పటికి 43 పెళ్లి చేసిన.
రైట్.
ఇక్కడ ఉండు, నువ్వు ఇక్కడ వాడు శోభ, ఇక్కడ అక్కడ వాడు.
అన్న నవ్వే.
అందరినీ భయం పడిపించేసి నువ్వు ఇచ్చేస్తున్నావు.
జర నవ్వండి నవ్వండి, అట్లా అట్లా మంచిగా నవ్వుతుంది. జర నవ్వండి.
మా తమ్ముడు, మీ మామ.
నవ్వుతలేదు హారిక? నవ్వు హారిక, నవ్వక్క అట్లా.
All Indian Marriage Bureau Welfare Association. All Indian Marriage Bureau Welfare Association.
Zindabad Zindabad. All Indian marriage bureau Zindabad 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 Zindabad. Bhanu Prakash Reddy అన్నే జిందాబాద్.
పాట పాడాలి శంకర్.
నిర్మల భాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తర్పణమామి సదా శివలింగం దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తర్పణమామి సదా శివలింగం.
బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిదేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్తే శివేన సమమోదతే.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ
శంభో శంకర.
హర హర మహాదేవ ఓం నమ శివాయ.
శంభో శంకర. ఓం నమ శివాయ.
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 శివరుద్రాయ నమః.
ఓం నమ శివాయ.
నీలకంఠాయ నమః.
ఓం నమ శివాయ.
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 హర హర దేవా మహాదేవా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
కేక్ మీద పడితే ఎందుకు వేస్ట్? తర్వాత ఈ కేక్ తీసుకుంటే పెట్టు.
కట్ చేయండి సార్.
అన్న చాలన్న.
ఖాళీ గిట్ట చూపెట్టు.
అమ్మ ఎవరన్నా స్పూన్ తెచ్చిర్రా?
ఆ.
వస్తే పక్కపంటి గుడి ఉంటది.
To you, happy birthday to you. Happy birthday, happy birthday. Ramachandra sir, happy birthday to you. మళ్ళా సపోర్ట్లు షీల్డ్ ఇచ్చింది.
ఈరోజు రావు గారు 76వ పుట్టినరోజు సందర్భంగా ఆయన ఇక్కడ గుడి ప్రదేశంలో చెట్టు కింద జన్మదినం జరుపుకోవడము పూర్వజన్మ సంకల్పం వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇటువంటి అవకాశం వరకు కూడా రాదు. ఇటువంటి అవకాశాలను అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. ఇలాంటి వాళ్ళకి మనందరు బ్లెస్సింగ్స్ ఉండాలి. వీళ్ళందరూ కూడా వారు కూడా మనకు ఉండాలి. ఎందుకంటే ఏ దానికి పిలిచినా కూడా, ఇంత వయసు వచ్చినా కూడా, ఎప్పుడు పిలిచినా కూడా అప్పుడు రావడానికి సిద్ధంగా ఉంటాడు. ఎక్కడ ఆ విధంగా ఆల్ ఇండియన్ మ్యారేజ్ బ్యూరో అనేది మచ్చలేనిది. సూర్యునికా చంద్రునికా ఇంత మచ్చ ఉంటుందేమో కానీ all Indian marriage bureau welfare association మచ్చ ఉండదు. అది గుర్తుంచుకోవాలి. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఆయన బర్త్డే చేయడము, ఇంతమంది మహిళా సోదరులు రావడం, సోదరులు రావడం గొప్ప విశేషం. ఇంత విశేషము, ఈ భాగ్యము దొరికిందంటే ఆ దేవుడిచ్చిన వరమే రామచంద్రరావు గారికి. వాళ్ళ వయసుకు నిండు నూరేళ్ళు ఇదే విధంగా జరుపుకోవాలని కోరుకుంటూ, మనందరి ఆశీస్సులు ఆయనకు ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా నేను తెలియపరిచేది ఏంటంటే ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ మీరందరూ కూడా ఆయనకు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సపట్లు
All Indian marriage bureau welfare అసోసియేషన్లో కుల మత భేదం లేని అసోసియేషన్, గూటి పక్షుల మనమంతా ఎవరిని కోసినా రక్తం వేస్తే పాలు రావు, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్ళాలి. నేను రెడ్డిని కదా, నేను ముదిరాజు కదా, నేను యాదవ్ కదా అని ఏమొద్దు, అవసరమే లేదు. ఎవరైనా ఒకటే కులమే, ఒకటే కులము, ఒకటే మతము. అంబేద్కర్ గారి సిద్ధాంతాల ప్రకారం మనం ముందుకెళ్తే ఎప్పుడైనా ప్రపంచంలో, దేశంలో బాగుపడతాం. ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి. ఆ విధంగా మనం ముందుకెళ్ళి మనం సాధించుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ విధంగా వెళ్ళుకుంటూ పోతేనే all Indian marriage bureau welfare association అంచెలంచెలుగా వెళ్ళి వేల మంది జాయిన్ అవుతారు. ఇప్పుడే జగిత్యాల నుంచి ఫోన్ వచ్చింది, అన్నా మేము 50 మంది రెడీ ఉన్నాం, మీరు ఎప్పుడు వస్తున్నారు మా జగిత్యాలకని. నల్గొండకి వెళ్ళి, మామూనార్కి వెళ్ళి, ఈ విధంగా అందరు కూడా ఫోన్లు చేసి అడుగుతున్నారు, అన్న మీ అంత మంచి అసోసియేషన్ ఎక్కడ లేదు, అందరు కూడా డబ్బాలు కొట్టుకుంటున్నారు, వేరే అసోసియేషన్లు మీరు డబ్బా కొట్టారన్నా, పనిచేసే వ్యక్తులు మీరు, అన్నా అంటే నీవున్నా అని అంటారు, నేనున్నాను అంటారు. ఆ విధంగా కలుసుకొని పోతారు. అక్క చెల్లెళ్ళు వీళ్ళంతా అన్నదమ్ముల మనమంతా, ఎవరో మనమంతా, ఒకరిది మహబూబ్నగర్, ఒకరి నల్గొండ, ఒకరి హైదరాబాదు, ఒకరి నిజామాబాద్, ఒకరి కరీంనగర్, అందరం ఉన్నది హైదరాబాద్లోనే. ఈ హైదరాబాద్ నడిబొడ్డులో అందరూ దాబెట్టుకుంటుంది. అందువల్ల మనం అందరం ఇదే విధంగా కలిసిమెలిసి ఉండాలని, సార్కు నిండు నూరేళ్ళు ఇదే విధంగా జన్మదినం జరుపుకోవాలని కోరుకుంటూ all Indian marriage bureau welfare president Gavini Bhanu Prakash Reddy సదా మీ సేవలో.
రైట్.
సన్మానం చేశారు.
రైట్.
ఇద్దరికి నేను కలుపుతున్నా.
రైట్. చప్పట్లు.
చప్పట్లు చప్పట్లు.
ఇక్కడ చూడాలి.
చూడండి సార్ ఇక్కడ.
ఇట్లా చాలా కప్పాడే నమస్కారం పెట్టాలి రెండు చేతులు అట్లా. రైట్.
మీ ప్రోగ్రామ్ కనుక మిమ్మల్ని గౌరవించుకోవాలి మేము.
రైట్.
ఎవరైనా పెద్దవాళ్ళంటే దయచేసి ఏమనుకోకండి.
ఉండాలి.
ఫౌండరే కదా, ఏమనుకోకు.
నువ్వు పువ్వు ఆమెకు.
చలో. రైట్.
ఓకే కదా, నేను నిలబడు. నిలబడు. బాబు ఇక్కడ తీసుకో బాబు. ఇక్కడ కూడా తీసుకో. రా, రా, నిమిషం. జగన్ జగన్ ఇక్కడ రండి, రండి. అందరూ.
ఇక్కడ చూడాలి. మురుకులు, షోబిల్లలు, ఎర్ర బ్యాగు వసంత.
నువ్వు చేసినావా వసంత?
ఆమె పొట్లాలే ఇప్పుతుంది వసంత.